రోడ్డు గుంతల కారణంగా కష్టాలు ఎదుర్కొంటున్న ఒక వ్యక్తి సంబంధిత అధికారుల పనితీరును బహిర్గతం చేయడానికి వినూత్న పద్ధతిని అనుసరించాడు. ఎవరు ఊహించని విధంగా అతడు అధికారులకు గట్టి ఝలక్ ఇచ్చాడు. దీంతో ఆ యువకుడు చేసిన పనిని ప్రజలు పెద్ద ఎత్తున ప్రశంసిస్తున్నారు. ఏం జరిగిందంటే, బ్రిటన్లో రోడ్డు గుంతల కారణంగా ఇబ్బందులు పడుతున్నానంటూ హ్యారీ స్మిత్ హెగెట్ అనే యువకుడు పలుమార్లు అధికారులకు మొరపెట్టుకున్నాడు. కానీ ఎవరూ పట్టించుకోవడం లేదు. రోడ్డు గుంతల కారణంగా ప్రయాణం నరకంగా మారిందని అతడు వాపోయాడు. సమస్యలపై అతను పలుమార్లు అధికారులకు విన్నవించుకున్నప్పటికీ అధికార యంత్రాంగంలో ఎలాంటి చలనం లేకపోవడంతో అతడే స్వయంగా రంగంలోకి దిగాడు. రోడ్డుపై ఏర్పడ్డ గుంతల్లో రకరకాల మొక్కలు నాటడం మొదలుపెట్టాడు. దీంతో ప్రజలు రోడ్డుపై ఏర్పడ్డ గుంతలను తేలిగ్గా గమనించి ప్రమాదాల బారిన పడకుండా ఉంటున్నారు. దీంతో గుంతలను సరిచేయడానికి హుటాహుటిన అధికారులే రంగంలోకి దిగాల్సి వచ్చింది. హ్యారీ స్మిత్ హ్యాగెట్ చేసిన ఫిర్యాదు మేరకు ఆ మార్గంలోని గుంతలన్నింటినీ నిమిషాల వ్యవధిలోనే మరమ్మతులు పూర్తి చేశారు. దీంతో యువకుడు చేసిన పనికి ప్రజలు ప్రశంసలతో ముంచెత్తుతున్నారు. ఇప్పుడు ఈ 22 ఏండ్ల హ్యారీ బకెట్ నిండా మట్టి మొక్కలను తీసుకుని రోడ్డుపై తిరుగుతున్నాడు. గత 2 నెలల్లో దాదాపు 40 గుంటల్లో పూల మొక్కలు నాటినట్లు చెబుతున్నారు. దీని తర్వాత చాలా వరకు గుంతలకు మరమ్మతులు చేశారు. ప్రజల నుంచి పెద్ద ఎత్తున మద్దతు లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.